డబ్బు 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 దానిపైన మోజు, అది ఒక పెద్ద జబ్బు. కూడుతున్న కొద్దీ ఇంకా కూడబెట్టాలనే దురాశ. ఎంగిలి చేతితో కాకిని కొట్టడు, పిల్లికి కూడా బిచ్చం పెట్టడు. పగలనక రాత్రనక తిండి లేక నిద్ర లేక ధన సంపాదనకై ఉరుకులు పరుగులు, ఒళ్ళు గుల్ల చేసుకుంటాడు, ఆరోగ్యాన్ని కోల్పోతాడు. డబ్బులతో పాటే జబ్బులు కూడా కూడబెట్టుకుంటాడు. బీపీ, షుగర్, డబ్బు మదముతో తలపొగరు, శారీరక మానసిక రోగాలతో మనిషి పతనమవుతాడు. కుటుంబాలు బజారున పడతాయి. మనిషి జీవితానికి డబ్బు ప్రాముఖ్యత లేదని కాదు, అది ఎంతవరకని మనిషి తెలుసుకోవాలి. సంపాదనకు తగినట్లు ఖర్చులు తగ్గించుకొని మనుషులు మంచి అలవాట్లతో సాదా సీదాగా బతకాలి. మితవ్యయము నిరాడంబరతను పాటించి బ్రతుకులు దిద్దుకోవాలి.